హ్మ్.
ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో కరప్షన్ని కంట్రోల్ చేయాలంటే చెప్తానే ఉంటారు కరప్షన్ చేయకండి అని, కరప్షన్ మీద యాక్షన్ తీసుకోండి అంటూనే ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును.
ఇవాళ ఏమైంది? కరప్షన్ అనేటువంటిది చట్టబద్ధమైపోయింది.
హ్మ్. అంతేనా? హ్మ్.
అవినీతిని ఇవాళ రాజకీయ పార్టీల నాయకులు తెలివిగా ప్రోత్సహిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇవాళ చూడండి, మీకు ఇదివరకటి రోజుల్లో అధికారి అవినీతి ఎప్పుడు వచ్చింది? రాజకీయ నాయకుడు తప్పు చేయడానికి అధికారిని వాడుకోవడం, అలాగే అధికారికి డబ్బులు రావడం మిగిలింది.
హ్మ్. అవును.
ఈ రెండింటి మధ్యన ఉన్నటువంటి లూప్ హోల్స్ని పట్టుకుని మీడియా తప్పని చెప్పి చూపించుతా న్యాయం చేసి, ఇప్పుడు అది అందులో దూరిపోయింది.
హ్మ్. అదే కదా! అవును. హ్మ్.
ఈ మూడు దూరిపోయిన తర్వాత ఇంకెక్కడ న్యాయం ఉంది?
అదే కదా! హ్మ్.
కోర్టు.
అవును.
అక్కడికి వెళ్ళేటప్పటికి ఏళ్ల తరబడి అంతే.
ఇంక కోర్టుకెళ్ళిందంటే ఇంక ఏళ్ల తరబడి వాయిదాలు కోర్టుల చుట్టూ తిరగాలి.
ప్రస్తుతం సమస్యకు పరిష్కారం కావాలి అన్న చిత్తశుద్ధి కావాలి, రాజకీయ ఉపన్యాసాలు కాదు.
హ్మ్. హ్మ్.
చిత్తశుద్ధి కావాలంటే కొత్త చట్టాలు రావాలి, కొత్త వ్యవస్థలు ఏర్పడాలా, దీనికి ధైర్యం కావాలి, తెగింపు కావాలి.
హ్మ్. హ్మ్.
ఆ ధైర్యము తెగింపు ఇప్పుడు సాధ్యమవుతుందని నేను అనుకోను.
పవన్ కళ్యాణ్ అలా తెగిస్తారా?
ఆయన చేతిలోనే కాదు అది, ప్రభుత్వం.
హ్మ్.
ఎందుకంటే ఆయన వన్ ఆఫ్ the part, ఆయన డిక్టేట్ చేయగలిగింది కాదు.
అవును. హ్మ్. హ్మ్.
ఈవెన్ డిక్టేట్ చేసే పరిస్థితుల్లో ఉన్నా అంతే.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ల్యాండ్ డిస్ప్యూట్స్ ఉంది, నేను చెప్పినట్టు పంచాయతీ కోర్టు, జిల్లా ఈ స్థాయిలో ఉండాలి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఆయన చేతిలో ఉంది ఇప్పుడు.
హ్మ్.
ఇంకోటి, మనిషిలోనే చెడు ఉన్నప్పుడు ఆయన ఏం పరిష్కరిస్తాడు?
అదే కదా! హ్మ్.
ఆయన మ్యాక్సిమం చేయగలిగేది ఏంటంటే పోలీసులు బెదిరిస్తుంటే ఆపించడము, లేకపోతే మిస్ అయినటువంటి వాళ్ళ ఇష్యూలోను తొందరగా చూడండి అయ్యా అని చెప్పడం చేయగలుగుతాడు.
హ్మ్. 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 కానీ ప్రజలు
లేదా ఏ రాజకీయ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమైనా వేధిస్తే కంట్రోల్ చేయగలుగుతాడు.
హ్మ్. అవును.
అంతమించి ఏముంటుంది?
కానీ ప్రజలు పవన్ కళ్యాణ్‌ని ప్రత్యేకంగా చూస్తారు.